వేసుకున్నట్టే అన్నాడు అన్నోడు అన్నట్టు ఉండాలి కదా ఆయన మాత్రం ఫామ్ హౌస్ నూట యాభై ఎకరాలు వరేసుకున్నాడు అవన్నీ లెక్కలు తీసి బయట పెట్టిన వీడియోలతో సహా మా సారా కేసుకున్నాడు కానీ అని వాళ్ళ తాబేదారులు వచ్చి చెప్పారు ఈ ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చినాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడి వరి పండించాల్సిందే వరి కొనాల్సిందే సన్న ఓట్లు వండిస్తే ఐదు వందల బోనస్ ఇస్తామంటే ఇవాళ అరవై ఆరు లక్షల ఎకరాల ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని ఇవాళ తెలంగాణ గడ్డ పండించింది స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత వరి పంట రాలేదు ఇవాళ మన పది నెలల ప్రభుత్వంలో ఒక కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లు పండించిందంటే అది మన రైతన్నల గొప్పతనం కాదా గతంలో ఒడ్లు అంటే కాళేశ్వరం నీళ్లు తెచ్చిన అన్నాడు ఆ దిక్కుమాలినోడు కట్టిన కాళేశ్వరం మేలిగడ్డ అన్నారము సుందిల్ల మూడు కుప్ప కూల్లి కూడా పనిమంతుడు పందిరేస్తున్న కుక్క తొక్క కూలిపోయిందంట కాళేశ్వరం కట్టిండెప్పుడు కూలిందెప్పుడు లక్ష కోట్లు నిండా మింగిండు ఫామ్ హౌస్లో బోర్ల వండిండు కాళేశ్వరం నుంచి సుక్క నీళ్లు లిఫ్ట్ చేయకుండా ఆనాడు కాంగ్రెస్ పార్టీ కట్టిన శ్రీరామ్ సాగర్ కావచ్చు లేకపోతే శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు కల్వకుర్తి భీమా నెట్టెంపాడు కోయిల్ సాగర్ శ్రీశైలం నాగార్జున సాగర్ హంద్రీ నీవా అక్కడ కడితే ఇక్కడ ఈ ప్రాంతంలో తెలంగాణ ప్రాజెక్టులు కట్టే ఈ రోజు ఖమ్మంలో కట్టిన ప్రాజెక్టులు వరంగల్ లో కట్టిన ప్రాజెక్టులు నిజామాబాద్ కరీంనగర్ లో కట్టిన కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులతో ఈ రోజు కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లు ఈ రోజు తెలంగాణలో వండిని లక్ష కోట్ల కాలేజీలు కాంట్రాక్టర్లకు కాలు పాలమూరు రంగారెడ్డికి ఇరవై వేల కోట్లు కాళ్ళ ఇంతవరకు సుక్క నీరు రాలేదు కాళేశ్వరంలో యాభై రెండు వేల ఎకరాలకు ఇచ్చాడు లక్ష కోట్లు కాంట్రాక్టులకు బిల్ ఇస్తే యాభై రెండు వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయి ఈసారి అవి కూలిపోయి అది కూడా రాలే ఇప్పటి వరకు చంద్రశేఖరరావు గారు ఈ పదేండ్లల్లో ఒక లక్ష ఎనభై మూడు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద పెట్టిండు నేను సూటిగా అడుగుతున్నా ఏ ప్రాజెక్ట్ అయినా నువ్వు పూర్తి చేసినవా ఏ ఒక్క ప్రాజెక్ట్ అయినా తెలంగాణ ప్రజలకు అంకితం చేసినవా ఇది పూర్తయింది ఇది ప్రజలకు అంకితమైంది దీంట్లో నీళ్ళు వస్తున్నాయని చెప్తావా అని నేను అడుగుతున్నా ఇవాళ మల్లన్న సాగర్ అంటాడు రంగనాయక్ సాగర్ అంటాడు కొండపోచమ్మ అంటాడు రంగనాయక్ సాగర్ కడితే రంగనాయక్ సాగర్ దగ్గర హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు మూడు దిక్కుల ప్రాజెక్ట్ ఉంటుంది మధ్యలో ఆయనకు ఫామ్ హౌస్ ఉంటుంది ఆయనకు మూడు వందల అరవై డిగ్రీలు వాటర్ ఫ్రంట్ వ్యూ ఉండాలంట భూ సేకరణ కోసం తీసుకున్న భూమిని హరీష్ రావు పేరు మీదకి బదిలీ చేపించుకున్నాడు ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు రంగనాయక సాగర్ సిద్దిపేట దగ్గర ప్రాజెక్టు కోసం సేకరించిన భూములు ప్రాజెక్టుల నుంచి తొలగించి హరీష్ రావు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు దానికి లెక్క చెప్పాల్సింది హరీష్ రావు గారు ఏం చింత చేయకు లెక్కలు తీస్తున్నా నీ లెక్క చెప్తా కొండ పోచమ్మ కొండ పోచమ్మ ప్రాజెక్ట్ కట్టిందే కేసీఆర్ ఫామ్ హౌస్ కు కాలువలు తీసుకెళ్లడానికి ఇవాళ నిజ నిర్ధారణ కమిటీ వేసుకుందాం కొండ పోచమ్మ ప్రాజెక్టుకు పోదాం కొండ పోచమ్మ నుంచి డైరెక్ట్గా కేసీఆర్ ఫామ్ హౌస్ వందల ఎకరాలకు కాలువ డైరెక్ట్ ఆయన ఫామ్ హౌస్ లకు వెళ్ళి తీసుకుపోయాడు వేల కోట్లు ప్రజలే ఖర్చు పెడితే నీ ఫామ్ హౌస్కు నీళ్లు తీసుకెళ్తావా ఇది న్యాయమా చంద్రశేఖరరావు గారు నిన్ను నమ్మి నీ చేతిలో రాష్ట్రం పెడితే నీ కొడుకుని మున్సిపల్ మినిస్టర్ పెడితే జన్వాడలో త్రిపుల్ వన్ జీవోలో ఫామ్ హౌస్లు కట్టుకుంటాడు ఆయన బామ్మార్ది ఇంకోటి కట్టుకుంటాడు అందులో దీపావళి పండుగ వచ్చిందని చిచ్చుబుడ్లు కాకుండా సారా బుట్లు పెట్టి దావత్లు చేస్తాడు అంటే మేము కాసినోవా నడుపుకుంటాం మేము సారా బుడ్లు పెట్టుకుంటాం కాబట్టి మమ్మల్ని ఏం అనొద్దు అని అంటే బావ కళ్ళలో ఆనందం చూడడానికి ఆయన బామ్మార్ది ఏమి తాగి తందనాలు ఆడినా డ్రగ్స్ తీసుకున్నాడు ఆ ఇంట్లో దొరికినా కేసు పెట్టొద్దాం ఒకసారి ఆలోచన చేయండి ఎంత సిగ్గు లేకుండా